అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా యాభయో భాగం, రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి లైక్ చేయండి, హైప్ బటన్ కనిపిస్తే ఖచ్చితంగా ప్రెస్ చేయండి. దేవ్ మాటలకు నవ్వుకుంటూ నో అని తలుపు వేసుకున్న అన్షిక సిగ్గుతో ఎర్రగా మారిపోయిన బుగ్గలకు మొహాన్ని అరచేతుల్లో దాచుకుని ఒంటి మీద డ్రెస్ విప్పి షవర్ ఆన్ చేసుకుంటుంది. బయట చలికి వెచ్చటి నీరు తోడుతుంటే స్నానం చేసిన అన్షిక బాత్రూమ్ చుట్టుకొని వచ్చేసరికి ఆమె కోసమే చూస్తూ ఉన్న దేవ్ చెయ్యి పట్టుకుని లాగాడు. దేవ్ దేవ్ ఒడిలోకి వెళ్ళిపోయింది అన్షిక. తన నడుము చుట్టూ ఆమె కాళ్ళను వేసుకొని నున్నగా ఉన్న కాలి పిక్కలను తడుముతూ నలిపిన దేవ్ రోబ్ ముడిని లాగేశాడు. ఆమె నున్నటి భుజాల మీద నుండి రోబ్ను జారవేశాడు దేవ్. దేవ్ పెదవులు ఆమె ఎద మీద నిలిస్తే ఊపిరి భారంగా తీసుకుంటూ దేవ్ తలను గుండె కదుముకుంది అన్షిక. అన్షిక నడుము చుట్టూ చేయేసిన దేవ్ తన ఒడిలోకి తెచ్చుకున్నాడు. దేవ్ నడుముకు అటు ఇటు చేతులేసి మెడ చుట్టూ చేతులేసిన అన్షిక దేవ్ అని మత్తుగా పలికింది. Don't talk Anshu అని అతని చేతులను ఆమె వీపును తడుముతుంటే కంఠంపై పెదవులు వెచ్చటి ముద్రలు వేస్తున్నాయి. దేవ్ జుట్టులోకి వేళ్లను జరిపిన అన్షిక సిగ్గుతో కనురెప్పలను మూసివేసింది. నడుము పట్టుకుని తనతో సహా బెడ్ మీదకు వాలిపోయాడు దేవ్. దేవ్ మెడను, వీపును, ఛాతీని తడుముతూ దేవ్ చేస్తున్న చేష్టలకు నిలువెల్లా చిగురుటాకులా వణికింది అన్షిక. దేవ్ ఇస్తున్న తీయటి నొప్పికి అతన్ని గట్టిగా హత్తుకుంది అన్షిక. ఐదు రోజులు మనాలి తిప్పి చూపించిన దేవ్ అన్షికతో తన కలకన్నా రాత్రులు నిజం చేసుకుంటూ ఆమెను అరిపిస్తూ ఏడిపిస్తూ బుజ్జగిస్తాడు దేవ్. హైదరాబాద్ రీచ్ అవ్వగానే అన్షిక అన్షిక కార్ ఆగడంతోనే కొడుకు కోసం పరుగు తీసింది లోపలికి. మమ్మీ, నాన్న అని హత్తుకొని ముఖమంతా ముద్దులు పెడితే మిస్ అయ్యాను కన్నా నిన్ను అని దిగులుగా అంటుంది అన్షిక. నేను అవ్వలేదు మమ్మీ, చిన్న తాతయ్య పెద్ద తాతయ్య ఉన్నారు కదా, నన్ను బయటకు తీసుకుని వెళ్ళారు, ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళాం మమ్మీ, బాగా ఎంజాయ్ చేశామని అంటాడు విహాన్ సంబరంగా నవ్వుతూ. అన్షిక కొడుకు బుగ్గకు ముద్దిస్తే డాడీ అని అన్షికను వదిలి దేవ్ నడుము చుట్టుకుని I miss you అని అంటాడు విహాన్. అన్షిక మొహం కందగడ్డలా ఎర్రబడితే నన్ను మిస్ అవ్వలేదని చెప్పి మీ డాడీని మిస్ అయ్యావా విహాన్ అని అంటుంది అన్షిక. ఎస్ మమ్మీ, డాడీ నేను బెస్టీస్ కదా అని విహాన్ అంటే that's my boy అని అంటూ కొడుకుని ఎత్తుకుని దేవ్ ఇంట్లోకి స్టైల్గా నడిస్తే ముచ్చటగా ఉన్న కొడుకు కోడల్ని గోవర్ధన్ గారు నవ్వుతూ చూస్తూ రెస్ట్ తీసుకో అంశమ్మ, కమలమ్మ ఉంది కదా, భోజనాల సంగతి తను చూసుకుంటుందిలే అంటారు. సరే మామయ్య అని తననే చూస్తున్న హరిచంద్ర గారిని చూస్తూ ఏంటి తాతయ్య అలా చూస్తున్నారని అడుగుతుంది అన్షిక. ఏం లేదు అంశమ్మ, నువ్వు నీ భర్తతో సంతోషంగా కనిపిస్తుంటే నాకు మనసు నిండిపోయిన అనుభూతి కలుగుతుంది, ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలని హరిచంద్ర గారు అంటే నవ్విన అన్షిక ఉంటాను, నాతో పాటు మీరు కూడా అని గదికి వెళ్ళిపోయింది అన్షిక. కొడుకు లగేజ్ ఓపెన్ చేసిన తండ్రి వచ్చే ముందే తెచ్చిన టాయ్స్ని చూస్తుంటే మీ డాడీ ఎక్కడ్రా అని అడుగుతుంది అన్షిక. షవర్ సౌండ్ వినిపించట్లేదా మమ్మీ, డాడీ బాత్ చేస్తున్నారని విహాన్ అంటే అబ్బా వెటకారమే వీడికి వచ్చిందని అనుకున్న అన్షిక విహాన్ని చూస్తూ, నాన్న నీకు నాన్నంటేనే ఎక్కువ ఇష్టం కదా అని అడుగుతుంది. ఎస్ మమ్మీ, నువ్వు కూడా ఇష్టమే, కానీ నాన్నను నాకు ఎక్కువ రోజులు చూపించకుండా దాచావు కదా, అందుకే నీకన్నా డాడీని ఎక్కువ ఇష్టం అని అంటాడు విహాన్. విహాన్ అన్న మాటకు అన్షికకు కోపం రాదు కానీ బాధేస్తుంది. వాడి తల నిమురుతూ సారీ కన్నా అని అన్షిక అంటే, it's okay mummy, నాకు నీ మీద కోపంగా లేదులే అని అన్షిక మొహాన్ని చూసి ముద్దిచ్చి టాయ్స్ నేను తాతయ్యకు చూపించాలని పరుగున వెళ్ళిపోతే నాన్న పడిపోతావు మెల్లిగా వెళ్ళని వెనకాలే వెళ్ళిన అన్షిక రైలింగ్ ఆనుకుని కొడుకు కిందకు వెళ్లే వరకు చూసి బెడ్రూమ్కి వచ్చింది. బయటికి వచ్చిన దేవ్ టవల్తో దర్శనమిస్తే డోర్ వేసి రావే అని ఆర్డర్ వేస్తాడు దేవ్. డోర్ క్లోజ్ చేసి దేవ్ దగ్గరికి నడిచిన అన్షిక దేవ్ను బెడ్ మీద కుదేసి ఇంకో టవల్ తీసుకుని తల తుడుస్తూ, ఏంటో అయ్యగారు తెగ సంబరంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపిస్తున్నారు అని అడుగుతుంది అన్షిక. అన్షిక నడుమును నొక్కిన దేవ్ పొట్టకు మొహాన్ని ఆనించి, ఎందుకే నన్ను నా కొడుకును చూస్తే నీకు ఎక్కడలేని కుళ్ళొచ్చేస్తుందని అడుగుతాడు దేవ్. నాకేం కుళ్ళుగా లేదు. నిజమా? హా అని టవల్ను తీసుకుని బాల్కనీలో ఆరేసి వచ్చిన అన్షిక దేవ్కు డ్రెస్ తీసి పెడుతుంది. జుట్టును ముడిపెట్టుకుంటూ వాష్రూమ్కి వెళ్తున్న అన్షికను చూస్తూ, షవర్కు నేను జాయిన్ అవనా అన్షు అని అడుగుతాడు. అక్కర్లేదు, నా షవర్ నేను చేసుకుంటాను, కానీ బట్టలు వేసుకొని తమరు సింగారించుకోండని అంటుంది అన్షిక. దేవ్ సైడ్ స్మైల్ వదిలి అన్షికను రెండు అడుగుల్లో చేరుకొని ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకెళ్లి వాష్రూమ్ డోర్ లాక్ చేసి అన్షికను ఎత్తి బాత్ టబ్లో పడేశాడు దేవ్. చల్లటి నీటికి దేవ్ గట్టిగా అరిచింది అన్షిక. What baby అని టవల్ తీసేసి ఆమె ఉన్న టబ్లో చేరిపోయాడు దేవ్. ఏం చేస్తున్నావురా మాన్స్టర్ అని అన్షిక అరుస్తుంది. చల్లటి నీటికి దేవ్ అని గట్టిగా అరుస్తూ అంది అన్షిక. What baby అని టవల్ తీసేసి ఆమె ఉన్న టబ్లో చేరిపోయాడు దేవ్. అన్షికను తన ఒడిలోకి తెచ్చుకొని వెనక నుండి హత్తుకొని, ఏం చెయ్యను అరవకే అని కసురుతాడు దేవ్. ఏం చెయ్యనని నన్నెందుకు ఈ కూల్ వాటర్లోకి తోసావు అని అరుస్తుంది అన్షిక. అబ్బా పిట్టలా ఇంతున్నావు కానీ గొంతు చూస్తే అనకొండంత ఉందని అన్షిక మెడ మీద పెదాలతో రాస్తూ నడుముని చుట్టేశాడు దేవ్. దేవ్ వదులు, ఆల్రెడీ స్నానం చేశావు కదా అని బేలగా అంటుంది అన్షిక. అన్షికను వదిలే ఉద్దేశం లేని దేవ్, నాకు కావాల్సింది నువ్వు ఇచ్చేస్తే నీకు రెస్ట్ ఇచ్చేస్తానని మెడ మీద చిన్నగా కొరికాడు దేవ్. ఏమివ్వాలి దేవ్? అయినా ఇంకేముంది నా దగ్గర నీకు ఇవ్వడానికి శ్రీవారు? చాలా ఉంది హనీబీ. విహాన్ ఒక్కడే బాలేదు, పైగా నీకు నాకు కిడ్స్ అంటే చాలా ఇష్టం కదా అంశు, అందుకే ఇంకో ముగ్గురిని దింపేద్దాం ఏమంటావ్? మరి నలుగురు పిల్లలు ఏం బాగుంటుంది దేవ్, ఇంకో ఇద్దరిని యాడ్ చేసుకొని అర డజన్ మందిని కంటే సరిపోతుందని అంటుంది అన్షిక. ఏంటే సెటర్ వేస్తున్నావు అని నడుముని అరచేత్తో నలిపేశాడు దేవ్. అబ్బా రాక్షసుడా, అవి అసలు చేతులేనా అని కసిరింది అన్షిక. నిజం చెప్పు అంశు, నిజంగా సిక్స్ కిడ్స్ను డౌన్లోడ్ చేద్దామా? ఇల్లంతా కిడ్స్తో నిండిపోతుంది, బాగుంటుంది కదూ అని మైమరుపుగా ఊహించుకుంటూ అన్నాడు దేవ్. దేవ్ నా గురించి ఆలోచించవా? ఇప్పుడే నిన్ను భరించడం నా వల్ల కావట్లేదు, ఇంకా నీతో అరడజన్ మంది పిల్లలంటే నేను పోతాను. మాట పూర్తి అవ్వకముందే అన్షిక పెదవుల్ని తన పెదవులతో జత చేసేశాడు దేవ్. దేవ్ ఛాతీ మీద గోర్లు దింపేసిన అన్షిక దేవ్ వదలగానే కోపంగా చూస్తుంది. నవ్విన దేవ్ పెదాలను నాలుకతో తడుముకుంటూ సో స్వీట్, ఇంకో కిస్ ఇవ్వవే అని ముందుకొస్తుంటే టబ్లోకి నెట్టేసి పక్కనే ఉన్న టవల్ చుట్టుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి పరుగు తీసింది అన్షిక. దేవ్ నవ్వుకున్నాడు. నిండుగా చీర కట్టుకుని అన్షిక హెయిర్ను ప్లక్కర్తో వదిలేసి కిందకు వెళ్ళిపోతే దేవ్ తల తుడుచుకుంటూ మొగుడికి సేవలు చేయకుండా ఎక్కడికి జారుకుంది అని విసుక్కుంటూనే వార్డ్రోబ్ ఓపెన్ చేసి డ్రెస్ వేసుకున్నాడు. ఇంతలో వారం రోజుల నుండి వెళ్ళని ఆఫీస్కు ఫోన్ కాల్స్ వస్తుంటే అటెండ్ అవుతూ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు దేవ్. కిందకు వెళ్ళిన అన్షిక విహాన్ ఆడుకుంటుంటే హరిచంద్ర గారి గదిలోకి వెళ్ళింది. తాతయ్య లోపలికి రానా అని అడుగుతుంది అన్షిక. నీకు అనుమతి ఏంటి అన్షమ్మ అని అంటారు హరిచంద్ర గారు. లోపలికి నడిచింది అన్షిక. తాతయ్య, అత్తయ్య గారు కాలం రోజు దగ్గరలోనే ఉంది కదా, గుడిలో అన్నదానం చేయించి అమ్మా నాన్న లేని పసిపిల్లలను చదివిస్తే బాగుంటుందన్న అభిప్రాయం, పైగా మంచి చేశామన్న తృప్తి, ఏమంటారు తాతయ్య అని అడిగింది అన్షిక. నాదేముంది తల్లి, అంతా నీ ఇష్టమే. ఈ ఇంటికి మహారాణివి నువ్వు, ఆడదిక్కులేని ఈ ఇంటికి మహాలక్ష్మిలా నీ రాకతో కల వచ్చేసింది, నువ్వేం చేసినా బాగుంటుంది తల్లి అని ఆప్యాయంగా అంటారు హరిచంద్ర గారు. నవ్విన అన్షిక సరే తాతయ్య, మీకు వేడిగా అల్లం టీ పెట్టుకుని తీసుకురానా అని అడుగుతుంది. సరే తల్లి, గోవర్ధన్ వస్తే గదికి రమ్మని చెప్పు, మాట్లాడాలని అంటారు ఆయన. సరే తాతయ్య అని అన్షిక కిచెన్లోకి నడిస్తే నవ్వుతూ చూస్తున్న కమలమ్మ, ఏంటి అన్షమ్మ మొహంలో సిగ్గు దొంతరలు దోబుచులాడుతున్నాయి, మా దేవుబాబునే నీ సిగ్గుకు కారణం కదా అని అంటుంది. సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేసుకున్న అన్షిక ఆపు కమలమ్మ అని ఇబ్బందిగా అంటుంది. అబ్బో సిగ్గే, మా అన్షమ్మ కొత్తగా కనిపిస్తోందని కమలమ్మ అంటుంటే పో కమలమ్మ అని కిచెన్ నుండి హాల్లోకి వచ్చిన అన్షిక చూసుకోకుండా దేవ్ను గుద్దేసి వెనక్కి పడిపోతుంది. నడుము చుట్టూ చెయ్యేసి పైకి లాగాడు దేవ్. దేవ్ ఛాతీ మీద అన్షిక వాలితే ఎర్రగా ఉన్న అన్షిక మొహాన్ని చూస్తూ ఏంటే చూపు ఎక్కడ పెట్టుకున్నావని అడుగుతాడు దేవ్. ఎక్కడా లేదులే వదులు, ఎవరైనా చూస్తే బాగోదని దేవ్ చేతుల నుండి విడిపడి చీరను సర్దుకుంటూ దేవ్ చూస్తున్న చూపుకి గార్డెన్లోకి వెళ్ళిపోయింది అన్షిక. పాత మొగుడిని చూసి కూడా ఏంటో దీనికి సిగ్గు అనుకుంటూ హాల్లోనే కూర్చున్న దేవ్ టీవీ ఆన్ చేసుకుని కమలమ్మ కాఫీ పట్రా అని అంటాడు. బయట కొడుకుతో ఆడుకుంటున్న అన్షికకు ఒక తెల్లటి బెంజ్ కార్ విల్లా పోర్టికోలో ఆగితే అటుగా చూసింది అన్షిక. కార్ నుండి దిగిన మునాల్ను అన్షికను చూస్తూ నవ్వుతూ హాయ్ అన్షు అని అంటుంది. హాయ్, నువ్విక్కడ అని అన్షిక అంటుంటే టెన్షన్ పడకు, మీ ఆయన కోసం రాలేదు, నా పెళ్ళి నెక్స్ట్ వీక్ ఇన్వైట్ చేయడానికే వచ్చాను. ఓ కంగ్రాట్స్ నార్మల్గానే విష్ చేసింది అన్షిక. నీ కొడుకా? కాదు, మా కొడుకు. నువ్వేంటిక్కడ? వెనకాలే వచ్చిన దేవ్ సీరియస్గా చూస్తూ అడిగాడు ఆమెను. దేవ్ అని ఎగ్జైట్మెంట్ ఆపుకోలేని మునాల్ దేవ్ను సిగ్గు లేకుండా హగ్ చేసుకుంటుంది. అన్షిక మనసు చివుక్కుమంటే చూపుని ఇద్దరిపై నుంచి మళ్లించి నాన్న విహాన్ పద అని లోపలికి కొడుకుని తీసుకొని లోపలికి నడిచింది అన్షిక. మునాల్ను వెనక్కి నెట్టి కోపంగా చూస్తూ ఇన్వైట్ చేసావు కదా ఇంక పో అని కసిరినట్టే అన్నాడు దేవ్. దేవ్, ఇన్ని రోజుల తర్వాత వస్తే కనీసం ఒక హాయ్ కూడా లేదా? Who are you? ఎందుకు గుర్తుపెట్టుకోవాలి నిన్ను? విష్ చేసేంత ఫ్రెండ్షిప్ నీకు నాకు లేదు Munal. Dev, you are insulting me. మన మధ్య రిలేషన్ ఏంటో నీ భార్యకు కూడా తెలుసు, అందుకే అది సైలెంట్గా వెళ్ళిపోయింది.
నేనలా కాదు. ఇన్వైట్ చేశావు కదా, నేను రాను ఇంకెళ్ళని ముఖం మీదే అన్నాడు దేవ్. దేవ్ నువ్వు మారిపోయావని ఆవేశంగా అరిచి వెళ్ళిపోతుంది మునాల్. విసుగ్గా ఫీల్ అవుతూ లోపలికి నడిచాడు దేవ్. హాల్లో అన్షిక కనిపించలేదు దేవ్కు. నేరుగా బెడ్రూమ్కి నడిచిన అతనికి వార్డ్రోబ్ సర్దుతూ కనిపిస్తుంది అన్షిక. కోపంగా వెళ్ళిన దేవ్ అన్షిక భుజం పట్టుకొని తన వైపు తిప్పుకొని ఏంటే నకరాలా అని అది హగ్గిస్తే నువ్వు బాధపడటం ఏంటే, నా మీద నీకు మాత్రమే రైట్స్ ఉంటాయని మర్చిపోయావా అని సీరియస్గా అడిగాడు దేవ్. అన్షిక దేవ్నే ఏ భావం లేకుండా చూస్తుంటే ఏంటే ఆ లుక్కు, మాటలు రావా, మాట్లాడి చావు అని విసుక్కుంటుంటే ప్రేమగా దగ్గరకు లాక్కున్నాడు దేవ్. దేవ్ను రెండు అడుగుల్లో చేరుకుని దేవ్ను హత్తుకొని అతని గుండెల మీద వాలింది అన్షిక. అన్షు ఫీల్ అయ్యావా? లేదు, నువ్వు నా సొంతం దేవ్, ఎప్పటికీ నాకే సొంతం, ఇంకెందుకు నేను ఫీల్ అవుతాను నవ్వుతూ అన్షిక నుదుటిన పెదవులు నిలిపిన దేవ్ డ్రెస్ తీసిపెట్టు, ఆఫీస్కి వెళ్దామని అంటాడు దేవ్. వెళ్దామా? నేను కూడానా? హా, కిచెన్లో కూర్చొని వంటలు చేయాల్సిన అవసరం లేదు నీకు అన్షు, బిజినెస్ ఉమెన్. అన్షిక దయాంశ్ దేవ్లా ఉండటమే నాకు ఇష్టం అని అంటాడు దేవ్. కానీ నాకు అంతకంటే పెద్ద బాధ్యతలు ఉన్నాయి దేవ్. ఏంటో అంత పెద్ద బాధ్యతలు? నిన్ను బాగా చూసుకోవాలి, విహాన్ను స్కూల్కు జాయిన్ చేయాలి, తాతయ్య గారిని మామయ్య గారిని కూడా నేనే చూసుకోవాలి. నాకు బిజినెస్ ఉమెన్ కన్నా మీ అందరి కడుపులు నింపడమే ఇష్టమని అంటుంది అన్షిక. దేవ్ అన్షిక ఆన్సర్కు నవ్వుకుంటూ వెళ్ళిపోతే అన్షిక దేవ్ కోసం డ్రెస్ తీసి పెడుతుంది. ఆపవే నీ గోల, వాడు హ్యాపీగా ఉన్నాడు అన్షు, స్కూల్కు వెళ్ళాలని వాడికి కూడా వాడి వయసు పిల్లలతో ఆడుకోవాలని ఉండదా? విసుగ్గా చూస్తూ అడిగాడు దేవ్. అది కాదు దేవ్, వాడికి సర్జరీ జరిగి జస్ట్ టూ మంత్సే కదా అవుతోంది. ఇప్పుడే స్కూల్కి వెళ్తే ఈవినింగ్ వరకు నాకు కనిపించడు, బెంగగా ఉంటుందని అన్షిక కొడుకుని హత్తుకొని అంటుంది బేలగా. Mummy I'm fine, I'm not a kid, big అయ్యాను నేను, డాడీలా స్ట్రాంగ్ కూడా, నువ్వు ఏడవకు మమ్మీ, డాడీని మమ్మీని తీసుకొని వెళ్ళు అని సీరియస్గా అంటాడు విహాన్. అన్షిక మొహం మాడిపోతే దేవ్ పెదాలు విచ్చుకుంటాయి. That's my son అని దేవ్ డ్రెస్ని సరిచేసి ఆల్ the best నాన్న అని క్లాస్ టీచర్ వెనుక విహాన్ను పంపి జాగ్రత్తగా చూసుకోవాలని గట్టిగా చెప్పి అన్షికను తీసుకుని రిటర్న్ విల్లా వచ్చేశాడు దేవ్. దేవ్ బెడ్రూమ్కి నడుస్తూ అన్షు గ్రీన్ టీ తీసుకునిరా అని ఆర్డర్ వేస్తే అని కిచెన్లోకి నడిచిన అన్షిక గ్రీన్ టీ చేసుకుని బెడ్రూమ్కి నడిస్తే మొబైల్లో ఏదో చూస్తూ కనిపిస్తాడు దేవ్. ఏం చూస్తున్నావు దేవ్? నిన్నే. ఏంటి అని మొబైల్లోకి తొంగి చూసింది అన్షిక. తన ఫొటోస్ని చూస్తున్న దేవ్ వైపు చురుగ్గా చూసిన అన్షిక మొబైల్ లాక్కొని కప్ టేబుల్ మీద ఉంచి దేవ్ ఒడిలో కూర్చుంది. ఏంటి మేడం మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, గేమ్ ఆడుకుందామా అని నడుమును తడుముతూ అడుగుతాడు దేవ్. ఛీ, ఎప్పుడు అదే ధ్యాస మీకు. ఛీ అంటే ఇది ప్రకృతి ధర్మం ముద్దు, అయినా ఆ ఛీ చేస్తేనే నీకు విహాన్ రూపంలో నా ప్రింట్ నీ టమ్మీలో పడిందని యాటిట్యూడ్గా అంటాడు దేవ్. దేవ్ ఏంటా మాటలని కసిరిన అన్షిక సిగ్గుతో దేవ్ మెడవంపుల్లో మొహాన్ని దాచేసుకుంది. నవ్వుతూ ఆమెని హక్ చేసుకున్న దేవ్ నడుముని మునివేళ్లతో తడుముతూ అన్షు అని మత్తుగా పిలిచాడు దేవ్.
అమ్మ కావాలే నాకు. కౌగిలి వీడి అర్థం కాక మొహంలోకి చూసింది అన్షిక. పాప కావాలి అన్షు. ఆ పాప మా అమ్మ అయి ఉండాలి. చిన్నప్పుడు మా అమ్మతో నేను మిస్ అయిన ప్రేమని నా కూతురితో నేను చూపించుకోవాలి. త్వరగా ఇచ్చేవే. అదేమైనా అంగట్లో సరుకా దేవ్, ఇలా తీసుకుని వెళ్ళి అలా తెచ్చివ్వడానికి అని అన్షిక అంటుంది. ఏంటే సెటైర్స్ వేస్తున్నావని దేవ్ అన్షిక నడుముని రెండు వేళ్ల మధ్య నలిపేస్తాడు. అబ్బా కాసేపు కూడా నన్ను ఏడిపించకుండా ఉండలేవు కదా దేవ్ అని అంటూ దేవ్ ఒడిలో కూర్చున్న అన్షిక లేచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న ఆమెనే చూస్తూ నవ్వుకున్నాడు దేవ్. రోజులు అందంగా గడిచిపోతుంటే దేవ్కు అన్షికతో టైం ఎలా గడుస్తుందో కూడా తెలియకపోతే అన్షికకు సమయంతో అవసరమే లేదు. దేవ్ కౌగిలి చాలు ఆమెకు. విహాన్ సర్జరీ నుండి తండ్రి కేర్తో పాటు ఇద్దరు తాతయ్యలు కేరింగ్తో వేగంగా కోలుకుంటాడు. స్కూల్కి వెళ్ళడం కూడా స్టార్ట్ చేస్తాడు. విజయ్ అన్షిక తనకు అందుకోలేని అద్భుతమని తనని తాను మార్చుకుని అక్క చెప్పినట్లుగా పెళ్లికి రెడీ అవుతాడు. ఆఫీస్కు వెళ్ళడం వల్ల దేవ్ కంపెనీ ఒక స్థాయి నుండి పది రెట్లు ఎక్కువగా లాభాలను తెచ్చిపెడుతూ తాతయ్య తండ్రి ఊహించని స్థాయిలో ఉంచుతాడు తన హార్డ్ వర్క్తో. వర్క్ చేసుకుంటున్న దేవును చూస్తూ అన్షిక వార్డ్రోబ్ సర్దుతుంది. ఎంతసేపటికి కూడా తను ఆమెను చూడకపోతే నిట్టూర్పు విడిచిన అన్షిక కావాలని దేవ్ మీదకి ఒరిగి మొబైల్ కోసం చేయి చాపుతుంది. ఆమె నడుము వంపు కూర్చున్న దేవ్ పెదాల ముందు ఉంటే అన్షిక ఎత్తైన గుండెలు దేవ్ మొహం ముందుంటాయి. ఏదో ఇంపార్టెంట్ మెయిల్స్ వస్తుంటే చెక్ చేస్తున్న దేవ్ అన్షికను గమనించడు. కోపంగా చూసి మొబైల్ తీసుకుని బెడ్ మీద బాసిపట్టు వేసుకుని కూర్చుంది. దేవ్ చూడకపోతే గుర్రుగా చూసిన అన్షిక మొబైల్ చెవి దగ్గర ఉంచుకొని హలో లాయర్ గారా అని అంటుంది. దేవ్ సైడ్ స్మైల్ వదిలి చేతులను ల్యాప్టాప్ మీద వేగంగా కదిలిస్తున్నాడు. అప్పటికీ చూడని దేవును కోపంగా చూస్తూ నాకు విడాకులు కావాలి, ఎప్పుడు వస్తాయండి అని అడుగుతుంది అన్షిక. షార్ప్గా అన్షికనే పెదవి మీద చూపుడు వేలు ఉంచుకొని సోఫా వెనక్కి వాలి చూస్తున్నాడు దేవ్. మా ఆయనకు నా మీద ప్రేమ తగ్గిపోయింది లాయర్ గారు, అందుకే నాకు విడాకులు కావాలి, ప్లీజ్ ఎంతైనా ఇస్తాను, అసలే మా ఆయన మిలీనియర్ అని గొప్పగా చెప్తుంది అన్షిక. నుదురును బొటన వేలుతో రఫ్ చేసుకుంటూ సోఫా నుండి పైకి లేచిన దేవ్ బెడ్ దగ్గరకు నడిచాడు. దేవును చూసి గొంతు పెంచిన అన్షిక విడాకులు మాత్రం ఎన్ని రోజుల్లో వస్తాయో చెప్పండి అని అంటుంది. అదే సమయంలో మొబైల్ మోగితే అన్షిక మొహం చిన్నబోతే మొబైల్ లాక్కొని స్క్రీన్ చూపిస్తూ విడాకులు కావాలి నీకు అని అడిగాడు సీరియస్గా చూస్తూ దేవ్. ఆ నన్ను నువ్వు అసలు పట్టించుకోవడమే లేదు, నేను నీకు బోర్ కొట్టేశాను కదా, ఈసారి ఏడుపు రాగమే అందుకుంటుంది అన్షిక. డివోర్స్నే కదా, ఈ మాట ఇంకోసారి నువ్వు యూజ్ చేయడానికి కూడా భయపడేలా చేస్తానని సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ అన్షిక గుండెల్లో డైనమైట్లు పేల్చి బెడ్ మీదకు తోశాడు. దేవునే చూస్తూ బెదిరిన లేడీలా చూస్తూ చ అనవసరంగా వీణ్ణి రెచ్చగొట్టానని వెనక్కి వెనక్కి పాకుతుంది అన్షిక. పట్టించుకోలేదని ఎక్కడికి జారుకుంటున్నావు అని పాదం పట్టుకుని లాగుతాడు దేవ్. దేవ్ మీదకు వాలిన దేవ్ అన్షిక కాలిపిక్క నలిపేసి బొటన వేలును కొరుకుతాడు. ఆ దేవ్ నొప్పి అని దేవ్ను వెనక్కి నెట్టి అన్షిక తలుపు వైపు పరుగు తీసింది. బెడ్ మీద విష్ణుమూర్తి పోజులో పడుకున్న దేవ్ తేలిగ్గా దొరికిన కొంగును పట్టుకుని లాగాడు. పిన్ పెట్టని కారణంగా కొంగు నడుము వరకు జారిపోతే సైడ్ స్మైల్ వదిలిన దేవ్ కళ్ళతోటే రమ్మని సైగ చేస్తాడు. డీప్ నెక్ బ్లౌజ్కు అన్షిక ఎద అందాలు కనువిందు చేస్తుంటే దేవ్ను చూస్తూ చేతులని అడ్డు పెట్టుకొని వదులు దేవ్, నాకు వర్క్ ఉందని అంటుంది అన్షిక. నాకేం వర్క్ లేదు, నోరు మూసుకొని రావే అని అదే కొంగుని పట్టుకొని లాగాడు దేవ్. ఒక చుట్టు తిరిగి దేవ్ ఒడిలో బంతిపూల బస్తాలా వాలిపోయింది అన్షిక. ఏంటే ముసలమ్మలా నీ సనుగుళ్ళు అని దేవ్ అంటే నువ్వు నిజంగానే నన్ను పట్టించుకోవడం లేదని అలకగా అంటుంది అన్షిక. దేవ్ ఛాతీ మీద రోమాలను వేలుతో లాగుతూ నీకు నాకన్నా నీ తొక్కలో వర్క్నే ఇంపార్టెంట్ కదా దేవ్ అని అంటుంది. అన్షికను బ్యాక్ హగ్ చేసుకున్న దేవ్ మెడ మీద పెదాలతో చిట్టి చిట్టి ముద్దులు పెడుతూ వర్క్ కంటే విహాన్ ఇంపార్టెంట్, ఆ తర్వాత నువ్వే అని అంటాడు. కొడుకు అంటే ఎంత ప్రేమో అని మూతి మూడు వంకర్లు తిప్పుతుంది అన్షిక. వాడు మన కొడుకు అంశు, వాణ్ణి చూసి కూడా ఎందుకే నీకు అంత జలసి అని అడుగుతాడు దేవ్. దేవ్ వైపు తిరిగిన అన్షిక మరి నీ లైఫ్లో విహాన్ కంటే నేనే కదా ముందొచ్చిందని కోపంగా అదురుతున్న ముక్కుతో అడుగుతుంది. నువ్వే అని నవ్వుతూ అంటాడు దేవ్. మరి నేనే కదా నీ హార్ట్లో ఫస్ట్ ప్లేస్, లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్ అని రోషంగా అంటుంది అన్షిక నవ్వుతూ. అన్షిక బుగ్గ కొరికిన దేవ్ నువ్వేలే ఏడ్చి చావకని దగ్గరికి లాక్కుంటూ ఇద్దరి పెదాలని ఒకటి చేయబోతాడు దేవ్. దేవ్ ఛాతీ మీద చెయ్యేసి ఆపిన అన్షిక దేవ్ను వెనక్కి నెట్టి పరుగు తీసింది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ బటన్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you so much.